జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు విచ్చేశారు. వారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఇదే మా ఆహ్వానం. గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అవనిగడ్డ శాసనసభ్యులు ఈనాటి కార్యక్రమానికి మరి మండలి వెంకట కృష్ణారావు గారి తనయులు మండలి బుద్ధప్రసాద్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మహాసహస్రావధాని ప్రవచన కిరీటి గరికపాటి నరసింహారావు గారి, పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పద్మశ్రీ అన్నవరపు రామస్వామి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. నాద సుధాండవ అన్నవరపు రామస్వామి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మహిళా మృదంగ విద్వాంసురాలు పద్మశ్రీ దండమూడి సుమతి రామ్మోహన్ రావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆధ్యాత్మిక సాధకులు విశ్వయోగి విశ్వంజీ గారిని వేదిక మీదకు వచ్చి ఆసీనులు కావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. అలాగే పద్మశ్రీ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారిని రైతు నేస్తం వారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ దళిత బిందు కార్పొరేషన్ ఉపాధ్యక్షులు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఆధ్యాత్మిక రథసారథి విశ్వయోగి విశ్వంజీ గారిని ఆసీనులు కావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ దళిత బంధు కార్పొరేషన్ ఉపాధ్యక్షులు వైస్ చైర్మన్ వీర్రాజు గారిని వేదిక మీదకు విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈనాటి మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంతి వేడుకలను వేదిక మీదకు విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఆధ్యాత్మిక రథసారథి విశ్వయోగి విశ్వంజీ గారిని, వేదిక మీద ఉన్న పెద్దలందరినీ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించవలసిందిగా, అలాగే మండలి వెంకట కృష్ణారావు గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పించవలసిందిగా సవినయంగా కోరుతున్నాం. వారి కుటుంబ సభ్యులందరినీ వేదిక మీదకు రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. కుటుంబ సభ్యులందరూ వేదికకు ఉన్న కుడి చేతి పక్క నుంచి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
చేస్తున్నాం. ఇప్పుడు ప్రార్థనా గీతం మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ కళారత్న శ్రీమతి ద్వారం లక్ష్మి గారిని ఆలపించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ లేచి నిలబడవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కన్ను చూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాక రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరుసు యుక్తి కృష్ణరాయల కీర్తి మా చెవుల రింగువని మారు మ్రోగేదాకా నీ పాటలే పాడుతాం, నీ ఆటలే ఆడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
ధన్యవాదాలండి. దయచేసి అందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. వేదిక మీదకు విచ్చేయవలసిందిగా బూర్లగడ్డ వేదవ్యాస్ గారిని, సామినేని ఉదయభాను గారిని ఆహ్వానిస్తున్నాం. Sir please sir. ఇప్పుడు అవనిగడ్డ శాసనసభ్యులు శ్రీ మండలి వెంకట కృష్ణారావు గారి తనయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి తొలి పలుకులు అందించవలసిందిగా.